మంచిర్యాల జిల్లా కేంద్రంలో తనిఖీలు ముమ్మరం చేసింది. నిబంధనలకు విరుద్ధంగా ఆసుపత్రులను ఏర్పాటు చేస్తూ లేని విభాగాలకు వైద్య సేవలు అందిస్తున్నట్లు తెలియగా వాటిలో కొన్నింటిపై రాష్ట్ర కమిటీ సభ్యులు డాక్టర్ ఎగ్గైన శ్రీనివాస్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా బాధ్యుడు డాక్టర్ రాజ్ కుమార్, కో ఆప్షన్ సభ్యుడు డాక్టర్ చందూరి సంతోష్, ఔషధ నియంత్రణ అధికారి చందన, వైద్యారోగ్య శాఖ పోలీస్ సిబ్బందితో కలిసి పరిశీలించారు. నిర్వహణ తీరు, వసతులు తదితర వివరాలపై ఆరా తీశారు. తనిఖీలు చేసిన ఆయా ఆసుపత్రుల పరిస్థితిని నివేదిక రూపంలో జిల్లా పాలనా అధికారితో పాటు టీఎస్ఎంసీకి పంపించినట్లు తెలిపారు. అనంతరం ఆయా కమిటీ నిర్ణయం మేరకు చర్యలు ఉండవన్నట్లు తెలిపారు. వైద్య వ్యవస్థను గాడిలో పెట్టేందుకు అర్హులైన వైద్యుల సేవలు అందించేలా, బాధితులకు మెరుగైన చికిత్స అందించేలా టీఎస్ఎంసీ ప్రయత్నిస్తుందని, అందులో భాగంగానే అర్హత లేకుండా చికిత్స చేస్తున్న పలువురు ఆర్ఎంపీలపై కేసు నమోదు చేశామని, అంబులెన్స్ వ్యవస్థను గాడిలో పెట్టేందుకు ప్రయత్నిస్తున్నామని, ఇప్పటికే ఇష్టరీతిన వ్యవహరిస్తూ బాధితుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న చోదకులపై చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి మనకు చాలా హాస్పిటల్స్ పైనే కంప్లైంట్స్ రావడం జరిగినది. వాటిపైన మనం ఇప్పుడు ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతున్నది. సో మంచిర్యాల జిల్లాకు సంబంధించి పన్నెండు హాస్పిటల్స్ పైన, ఆదిలాబాద్లో సంబంధించి అరౌండ్ త్రీ హాస్పిటల్స్, నెల్లూరు నిర్మల్కి సంబంధించి అరౌండ్ ఫైవ్ హాస్పిటల్స్, చెన్నూరు, ఆసిఫాబాద్, సిర్పూర్ కాగజ్, వీటన్నిటిపైన అన్ని హాస్పిటల్స్ పైన మనకు కంప్లైంట్స్ రావడం జరిగినది టీఎస్ఎంసీకి. టీఎస్ఎంసీ మాకు ఇన్స్ట్రక్షన్స్ వీటికి సంబంధించిన డేటా సో ఇన్స్పెక్ట్ చేసేసి మనకు పంపాలి, టీఎస్ఎంసీకి పంపాలని మాకు ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగినది. ఇప్పుడు ప్రస్తుతానికి మూడు హాస్పిటల్లో మంచిర్యాలలో ఇన్స్పెక్ట్ చేయడం జరిగినది. మనకు ఆశ్చర్యకరమైన విషయాలు తెలిసినాయి కొన్ని హాస్పిటల్స్లో. ఒక రెండు హాస్పిటల్లో ఏమంటే డాక్టరే లేరు ఒక హాస్పిటల్లో, ట్రీట్మెంట్ ఫిజిషియన్ ఎవరైతే లేరో ఆ ఫిజిషియన్ పేరుతోటి ఐసీయూలో పేషెంట్స్ అడ్మిట్ అయి ఉన్నారు, ఆ ట్రీట్మెంట్ జరుగుతున్నది, క్రిటికల్ కేర్ పేషెంట్, ఆ పేషెంట్ ఆ డాక్టర్ ఫిజిషియన్ పేరుతోటే ఓపీ కూడా నడుస్తున్నది. Not even a M B B S doctor is seen in that hospital. So ఈ ఇంకో హాస్పిటల్కి వెళ్తే ఓన్లీ ఎంబీబీఎస్ డాక్టర్ మాత్రమే ఉన్నాడు. సో అన్నీ తనే స్పెషాలిటీ ట్రీట్మెంట్ తీసుకుంటారు. ఇంకో హాస్పిటల్కి వెళ్తే స్పెషలిస్ట్కి డిపార్ట్మెంట్కి పర్మిషన్ లేదు, బట్ స్టిల్ వాళ్ళు అక్కడ స్పెషాలిటీ ట్రీట్మెంట్ తీయడం జరుగుతున్నది. సో ఇలా చాలా విషయాలు డాక్టర్స్, కొంతమంది డాక్టర్స్, అన్ని హాస్పిటల్స్ కాదు, కొంతమంది వ్యవస్థ వల్ల ఈ వైద్య వృత్తికే కొంచెం కలంకం తీసుకొచ్చే పరిస్థితి ఉన్నది. కాబట్టి మేము వీటిని ప్రక్షాళన చేయాలనే ఉద్దేశంతో ఇలాంటి హాస్పిటల్ పైన కఠినమైన చర్యలు ఉంటాయి. సో డాక్టర్లకు ఒక సూచన, ఫిజిషియన్స్ are specialist surgeons ఎవరైతే మీరు మీ సర్టిఫికెట్స్ని ఎవరికి పడితే వాళ్ళకి, అదేమి నా కేకో లేకపోతే ప్రసాదమో కాదు, I should not talk like this. కాకపోతే ఇష్టం వచ్చినట్టుగా ఇవ్వడం మానేసుకోండి. మీరు మీరు హాస్పిటల్లో చేసుకోండి. మీకు పక్కన హాస్పిటల్స్ ఏదన్నా ఉంటే లాయల్గా జెన్యున్ పర్ఫెక్ట్ హాస్పిటల్స్ అని అనుకుంటే చేసుకోండి. అంతేగాని అన్ని హాస్పిటల్లో ఇష్టం వచ్చినట్టు సర్టిఫికేట్స్ ఇస్తే వాళ్ళు మిస్యూజ్ చేసుకుంటే it is the doctor who is held responsible. హాస్పిటల్ని ఏ రకమైన నిబంధనలు పాటించకపోతే వాళ్ళు కలెక్టర్ నుంచి డిమాండ్ వచ్చి సీజ్ చేస్తారు. చేసిన తర్వాత వీళ్ళు ఎవరైతే అన్ప్రొఫెషనల్ మళ్ళీ ఇంకో పేరుతో హాస్పిటల్ ఓపెన్ చేస్తారు. నష్టపోయేది, పనిష్మెంట్ వచ్చేది డాక్టర్స్కి, సస్పెన్షన్ అయ్యేది one year of six months ఆ టూ ఇయర్స్ అనేది డాక్టర్స్ మీద పడుతుంది. కాబట్టి డాక్టర్స్కి నా సూచన, సలహా, please don't give your certificates and don't encourage the hospitals which are run by unprofessionals. గ్రామీణ వైద్యులు ఆర్ఎంపీలకు సంబంధించి ఎవరైతే ఎవరిపైన అయితే కంప్లైంట్స్ ఉన్నాయో, మోస్ట్ అన్ప్రొఫెషనల్గా నడుస్తున్నారో వాటిపైన కంప్లైంట్స్ వచ్చినాయి. కంప్లైంట్స్ వచ్చిన మేరకు టీఎస్ఎంసీ నుంచి విజిలెన్స్ ఆఫీసర్ వచ్చి స్టేట్ వైడ్ ఇన్స్పెక్ట్ చేసేసి వారిపైన ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తున్నారు. సో వాళ్ళని ఛార్జ్ షీట్ ఫైల్ అయిన తర్వాత వాళ్ళపైన చర్యలు ఉంటవి. అయితే వీరు ఇష్టం వచ్చినట్టుగా యాంటీబయాటిక్స్ ఇవ్వడము, స్టిరాయిడ్స్ ఇవ్వడము, సర్జికల్ ప్రొసీజర్ చేయడము, సో చాలా ఆశ్చర్యకరమైన విషయాలు ఇవన్నీ. So without any licence. So అందుకని వీటిపైన ఆల్రెడీ చర్యలు మొదలైనవి. చర్యలు త్రూఅవుట్ the states తీసుకోవడం జరుగుతున్నది. Thank you.